హలో ఫ్రెండ్స్, మేము చాలా రోజుల నుండి విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వెళ్దామనుకున్నాం ఫ్రెండ్స్. బట్ లాస్ట్ మే సమ్మర్లో ప్లాన్ చేసాం, బట్ అది డిలే అయిపోయింది. సో తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడం వల్ల ఇంకా డిలే అయ్యింది. సో నేను మా హస్బెండ్ అయితే ఇంకా ఫైనల్లీ విజయవాడ వెళ్దామని డిసైడ్ అయిపోయాం. ఇంకా మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది విజయవాడ ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి. మీరు వెళ్ళినట్లయితే లైక్ చేయండి. వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూసేయండి. Fourth August Saturday night nine పిఎంకి అయితే ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాం. ఓలా బుక్ చేసుకొని కూకట్పల్లి మా బస్ పికప్ చేసుకునే లొకేషన్కి అయితే వెళ్ళేసాం. ఇంకా సో బస్ కోసం అయితే నేను, దర్శిత్ అండ్ మా హస్బెండ్ వెయిట్ చేస్తున్నాం. వీళ్ళిద్దరూ ఏదో ఆడుకుంటున్నారు. సో మేము అలా వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా మా బస్ రాగానే మేము మా బస్ ఎక్కేసి మేము స్లీపర్ బుక్ చేసుకున్న సీట్స్ ఎక్కేసి పడుకునేసాం అన్నమాట. Hyderabad to Vijayawada sleeper each ticket five forty rupees అయితే అయ్యింది, ఛార్జ్ చేశారు. ఇంకా బస్ అయితే ఎక్కేసాము. ఇంకా అర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎంకి అయితే విజయవాడ మేము రీచ్ అయ్యేసాం. ఇక్కడ నుంచి కొండకు దగ్గరగా దగ్గరగా వెళ్ళడం కోసం మళ్ళీ ఆటో ఎక్కాము. ఆటో ఎక్కి కొండకు దగ్గరలో ఇంక దిగేసాము. ఫ్రెష్ అయ్యడానికి రూమ్ బుక్ చేయలేదు, ఎందుకంటే మేము సేమ్ డేనే రిటర్న్ అవ్వాలి కనుక. సో మేమైతే ఫ్రెష్ అయ్యాం. ఫ్రెష్ అవ్వడానికి స్నానాల గదులు మనకి ఇక్కడ దిగిన నుంచి కొండకు దగ్గరలో ఉంటాయి. సో అక్కడ కృష్ణా నది వాటరే మనకు ఒక పెద్ద పైప్ వస్తుంది అన్నమాట. పైప్ ఇచ్చేస్తారు పైన. అక్కడ చాలా లేడీస్ అండ్ జెంట్స్ సపరేట్గా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చాలామంది విజయవాడ మొక్కు చెల్లించుకోవడానికి వస్తారన్నమాట. చిన్నపిల్లలకి గుండు కొట్టించడానికి అలా వస్తారు. సో తల వెంట్రుకలు తీసుకోవడానికి కూడా ఒక గది ఉంటుంది. ఇది గవర్నమెంట్ రన్ చేస్తుంది. టికెట్ ఉంటుంది, తీసుకొని వెళ్ళేసి ఇంకా తల వెంట్రుకలు తీసుకోండి. మా హస్బెండ్ అయితే మొక్కున్నారు, తీసుకున్నారు. ఇంకా ఈ దర్శిత్ ఫైవ్ ఏఎంకి లేపేశాను కదా, బాగా స్లీపీగా ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్ మొక్కు చెల్లించింది అయితే తల వెంట్రుకలు తీస్తారు కదా, ఇది ప్రాసెస్. మీరు ఇక్కడికి వెళ్తే వాళ్ళు అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు మీకు ఇన్ కేస్ తెలియకపోతే. ఫైనల్లీ ఇంకా మొక్కు చెల్లించుకున్నాం, ఫ్రెష్ అయిపోయింది. ఇది మాట వ్యూ బయట చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో బిఫోర్ వరదలకు ముందు ఎంత నీట్గా ఎంత లొకేషన్ చూడండి, పీస్ఫుల్గా ఉంది. ఫైవ్ ఏఎం సిక్స్ అనుకోండి ఆ టైంలో, నేను వీడియో తీసిన టైం సిక్స్ ఏఎం, అంత బ్యూటిఫుల్ కదా ఫ్రెండ్స్. ఇంకా విజయవాడ హిస్టరీకి వచ్చేసరికి మీరు యూట్యూబ్లో కొట్టినా మీకు చాలా వస్తాయి. యూట్యూబ్లో సర్చ్ చేస్తే ఇంద్రకీలాద్రి పర్వతం పైన వెలిసి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారు చాలా గొప్ప మహిమల గల తల్లి మాట. కోరిన వరాలు తీరుతుంది. కృష్ణా తీరాన విజయవాడ పట్టణంలో వెలిసారన్నమాట.
ఇంకా మేమైతే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి అట్లా స్టార్ట్ అయ్యాము ఇంకా దర్శనానికి. సో దర్శనానికి ఫ్రీ బస్సెస్ కొండపై నుంచి వెళ్తాయి. ఇక్కడ ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. కొన్ని బస్సెస్ అయితే ఫ్రీ కూడా ఉంటాయి. సో డిపెండ్స్ అపాన్ బస్సెస్ మాట. సో ఇక్కడ అమ్మవారికి మనము షర్ట్స్ తీసుకెళ్తాం కదా, కొబ్బరికాయ అవన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు డిపెండ్స్ అపాన్ మీరు ఎంచుకునే సెట్ బట్టి వాళ్ళు చార్జ్ చేస్తారన్నమాట. శారీ అయితే ఒకలాగా, ఓన్లీ కొబ్బరికాయ అయితే ఒకలాగా. అలా నేను చిన్న శారీ ప్లస్ కొబ్బరికాయ అదంతా సెట్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా ఇంకా తీసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ వ్యూ చూడండి, బ్యూటిఫుల్ వ్యూ కదా అసలు. ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను ఇక్కడ. ఫ్లవర్స్ మోర్ ఎంతో టెన్ రూపీస్ ఏమో అమ్ముతున్నారు, పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారు మహిషాసుర మర్దిని కాబట్టి సో త్రిశూలం గుర్తు ఇక్కడ వేస్తున్నారు, బొట్టు పెట్టించుకున్నా నేను దర్శిత్. సో ఇది బొట్టుకు టెన్ రూపీస్ ఏమో తీసుకుంటున్నారు. సో ఇంకా దర్శనానికి డైరెక్ట్గా వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అవి పెట్టేశాను, సెట్ కొనేసాను. ఇప్పుడు బస్సెస్ ఇక్కడ ఫ్రీ బస్సెస్ వస్తాయి కదా, నేను దర్శిత్ ఇంక ఎక్కేసి ఇంకా డైరెక్ట్గా బస్కి వెళ్ళిపోవడమేమాట దర్శనానికి.
సో ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు మార్నింగ్ సెవెన్కి ఎంత క్రౌడ్ ఉంది ఏంటి అని. ఆ రోజు మేము మాకు తెలియకుండా చాలా మంచి రోజు వెళ్ళాము. అది శ్రావణ శుక్ర శ్రావణ మాసం ఫోర్త్ ఫోర్త్ శ్రావణ మాసం ఫ్రెండ్షిప్ డే పడుతుంది ఆ రోజు. ప్లస్ ఆదివారం అన్నమాట. ఆదివారం అమావాస్య రెండు ఒకే రోజు పడవన్నమాట. సో ఆదివారం అమావాస్య ఎప్పుడైనా పడుతుందంటే ఆ రోజు చాలా మంచి రోజు అంట. ఎన్నో వంద సంవత్సరాల తర్వాత ఈ రోజు వచ్చిందంట. అందుకని సెవెన్కే చాలా మట్టుకి వచ్చేసారన్నమాట. సో అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి అందరినీ, మీకు నచ్చిన కోరికలను కోరుకోండి. సో ఇంత క్రౌడ్ ఉంది, అందుకోసమే చాలా స్పెషల్ డే మేము వెళ్ళామన్నమాట. సో ఇంకేంటంటే ట్వెల్వ్కి ఆఫ్టర్ టూ తర్వాత ఏమో దర్శనాలు క్లోజ్ అవుతాయని కూడా విన్నాను. ఏవో స్పెషల్ పూజలు ఆ రోజు చేస్తారనేసి. సో మేము వెళ్ళిన రోజు ఇప్పుడైతే ఫ్లడ్స్ వచ్చేసి ఇదంతా వాటర్ వచ్చేసిందంట. సో మీరు కూడా చూస్తున్నారు కదా న్యూస్లో. సో ఇది ఇంకా మేము బస్ దిగేసాము. బస్ దిగిన టైంకి చాలా మంది ఆల్రెడీ ప్యాసింజర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడానికి రెడీగా ఉంటారన్నమాట. అలా దిగిన వెంటనే ఇంకొకరు బస్ ఎక్కుతారు. అట్లా బస్ సర్వీసెస్ చాలా ఉంటాయి కొండపైకి వెళ్ళే బస్ సర్వీసెస్. మాకు దర్శనం చాలా బా బాగా అయిపోయింది. ప్రసాదం మీకు అంటే లోపలే ఉంటుంది అన్నమాట. మేము ఒక థర్టీ మినిట్స్ క్యూ వెయిట్ చేసాము. థర్టీ మినిట్స్ క్యూ వెయిట్ చేశాక ప్రసాదాలు వెళ్ళాలన్నమాట. అక్కడ ఇస్తారు. కొబ్బరికాయ అన్నీ లోపలే కొట్టుకోవాలి.
ప్రసాదాలు లడ్డు ప్లస్ పులిహోర అన్నమాట, మనమే కొనుక్కోవాలి. సో ఒక లడ్డు టెన్ రూపీస్, ఒక పులిహోర టెన్ రూపీస్ అట్లా ఉంటాయి. సో దాని వైజ్గా మీరు ఎంతమందికి ఎవరికైనా పంచాలనుకుంటే దాన్ని బేస్ చేసుకొని అక్కడే కొనేసుకోండి. ఇంకా బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ మీరు ప్రసాదం కోసం వెళ్ళాలంటే పెద్ద క్యూ ఉంటుంది. సో అది ఇంపాసిబుల్ కదా, అందుకోసం. సో మేము సేమ్ కొండపైన అదే బస్సు రిటర్న్ బస్సు ఎక్కేసి ఇంక దిగేసామన్నమాట కొండ కిందకి. సో కొండ కిందకి దిగేటప్పుడు ఇది వ్యూ అన్నమాట చూడండి. సో ఇక్కడైతే ఫేమస్ టిఫిన్ షాప్ ఏదో ఉన్నట్టుంది, చాలా క్రౌడ్ ఉంది. మాకు దర్శనం అయితే ఎయిట్కి స్టా క్లోజ్ అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇంకా ఎయిట్కి అంతా మేము కొండ కిందకు ఉన్నాం. సో ఇది మేము దిగిన బస్సు మళ్ళీ పైకి వెళ్తుంది అన్నమాట ఇది. సో ఇక్కడ ఏవైనా మీరు చిన్న చిన్నవి అమ్మవారు బొమ్మలు, ఫొటోస్ అవన్నీ కొన కొనాలంటే సో కొనుక్కోవచ్చు. అక్కడ టెంట్స్ వేసి అమ్ముతున్నారు కదా, అట్లా ఉంటాయన్నమాట. క్యాప్స్ అలాంటివి కొనుక్కోవచ్చు. టిఫిన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ టిఫిన్ షాప్లో చేయండి, అన్నీ చాలా టేస్ట్ ఉంది. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఏంటబ్బా ఎంతమంది తింటున్నారు అనుకున్నా కానీ టేస్ట్కి వచ్చేసరికి సూపర్ అన్నమాట. సో నేను ఇంకా దర్శిత్ వడ ప్లస్ ఇడ్లీ అలా తినేసాము ఇంకా, ఎందుకంటే తను ఫైవ్కి లేచేసాడు కదా, సో తనకు ఆకలేస్తుంది కాబట్టి ఫస్ట్ టిఫిన్ చేసేసాం. నెక్స్ట్ ఇంకా ఫ్రెండ్షిప్ డే అన్నమాట.
సో మా ఫ్రెండ్ అయితే ఫైవ్ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ చూడలేదు, కలలేదు, మేము మీట్ అవ్వలేదు అసలు ఆఫ్టర్ కోవిడ్. సో తన దగ్గరికి కూడా వెళ్తాను. ఇంకా నేను ఐలాండ్ భవానీ ఐలాండ్కి కూడా వెళ్తా. సో ఆ వ్లాగ్ కూడా పెడతా. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.